హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Food Court. Vinayaka Chavithi రోజు మార్నింగ్ బ్లాగ్. నేను ఎర్లీ మార్నింగ్ 4:10 అలా లెగిసాను. ఎందుకంటే ముందు రోజు అయితే మాప్ పెట్టుకోలేదు. ఇంకా ఇప్పుడైతే ఫాస్ట్గా లెగిసి మాప్ పెట్టుకుందామని చెప్పి ఇంక ఎర్లీ మార్నింగే లెగిసి ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుని మాప్ అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చి గుమ్మం ముందు అయితే ముగ్గు వేసేసాను. తర్వాత గడపకి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి బియ్యం పిండితో అయితే ముగ్గు వేసేసాను. ఇంకా గుమ్మానికి కూడా తోరణాలు అయితే కట్టేసుకున్నాను. ఇప్పుడైతే బయట పని అయిపోయింది. ఇప్పుడైతే పూజకు సంబంధించిన అన్ని పనులు అయితే చేసుకోవాలి.
అయితే
పాలవల్లి కట్టుకునే ఆనమాయితీ ఉంది. శుభ్రంగా పాలవల్లిని అయితే వాటర్తో వాష్ చేసేసి పొడి లేకుండా పసుపునైతే రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. రెండు వైపులా పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేశాను. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేస్తే మా హస్బెండ్ దేవుడి కబోర్డుకే కట్టేశారు. ఇంకా ముందు రోజు నైటే దేవుడికి సంబంధించిన ఫ్లవర్స్, ఇంకా పత్తుర్లు, ఫ్రూట్స్ ఇవన్నీ అయితే తీసుకుని వచ్చేసారు. ఇంక ఇప్పుడు ఇవన్నీ అయితే డెకరేషన్ అయితే చేసేసుకోవాలి.
పక్కన
అయితే ప్రసాదాలు చేసుకుంటూ మా హస్బెండ్కి అయితే అన్నీ అందిస్తున్నాను. ఈరోజు మా హస్బెండ్ అయితే మొత్తం డెకరేషన్ అంతా ఆయనే చేశారు. ఒక 80% వరకు డెకరేషన్ అయితే ఆయనే చేశారు. ఇంకా మా పాప ఎక్కడ లెగుస్తుందో అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే డెకరేషన్ అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే ఫ్రూట్స్ అవి తీసుకొచ్చారు కాబట్టి వాటికైతే దారాలు అయితే కట్టేస్తున్నారు. ఈ విధంగా అన్ని ఫ్రూట్స్కి దారాలు కట్టుకుని ఇంకా పాలవల్లికి అయితే కట్టేసుకోవాలి. నాకు ప్రసాదాలు చేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేను కూడా పూజ దగ్గరకు వచ్చేసి మా హస్బెండ్కి అయితే హెల్ప్ చేస్తున్నాను. అప్పుడు మేము వినాయక చవితి ఎలా చేసుకునే వాళ్ళం అంటే మాకు పాలవల్లి కట్టుకునే ఆనవాయితీ లేదు. ఇంకా మార్నింగే లెగిసి ఫ్రెష్ అయిపోయి ఇంట్లో పూజ చేసేసుకుని ఇంకా గుడికి వెళ్ళి పూజారి గారు పాలవల్లి కడుతుంటే చూసేవాళ్ళము. పంతులు గారు అయితే కథ చెప్పేవారు. కథ అయిపోయిన వెంటనే అక్షంతలు ఇచ్చేవారు. అక్షంతలు తలపైన వేసుకుని ఇంకా దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసేవాళ్ళము. ఈ విధంగా పాలవల్లిని ఫ్రూట్స్తో డెకరేషన్ చేసేసుకున్నాక ఇప్పుడైతే పీఠం పెట్టాలి కాబట్టి కింద పసుపు రాసి బియ్యం పిండితో అయితే ముగ్గు వేసేసాను. ఇంకా పీఠం పెట్టేశాము. ఈ ఇయర్ నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఇంక ఈ ఇయర్ కూడా అలాగే చేసుకుంటున్నాను. నిన్న నైటే వినాయకుడిని అయితే తీసుకొచ్చారు. ప్రతి ఇయర్ మట్టి వినాయకుడినే పెట్టుకుంటాము. ఇంక ఈ ఇయర్ కూడా మట్టి వినాయకుడినే పెట్టుకుంటున్నాము. అయితే వినాయకుడిని పెట్టుకున్నాక తర్వాత డెకరేషన్ చేసుకుందామని చెప్పి ఇప్పుడైతే వినాయకుడిని అయితే పెట్టేసుకుంటున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే వినాయకుడిని అయితే పెట్టేశారు. వినాయకుడిని పెట్టిన వెంటనే నేను గంధం కుంకుమతో బొట్లు అయితే పెట్టేశాను. తర్వాత పువ్వులతో అలంకరించేసుకున్నాను. ఇంతకీ మా వినాయకుడు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. త్వరగా లెగిసిన వల్ల హడావిడి లేకుండా పూజ అనేది ప్రశాంతంగా అయితే చేసుకున్నాము. ఇంకా ఇక్కడ దేవుడికి ప్రసాదాల కింద అయితే పులిహోర, పరవన్నం, ఇంకా కుడుములు అయితే చేశాను. అవి కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని ఫ్రూట్స్ కూడా పెట్టేసుకున్నాము.
ఇక్కడ నేను పసుపు వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. ఇంకా వినాయకుడిని పెట్టుకున్న వెంటనే చిన్న బెల్లం ముక్క అయితే పెట్టుకుంటాను. ఇంకా ఈ విధంగానే పసుపు వినాయకుడిని పెట్టి బొట్టు పెట్టి బెల్లం ముక్క అయితే పెట్టేసుకున్నాను. ఇంకెలాగ పూజ చేసినప్పుడు ఫ్లవర్స్ అవి పెట్టుకుంటాం కాబట్టి ఎందుకంటే పెళ్ళికి ముందు అయితే నా బుక్స్ పెట్టుకునేదాన్ని.
ఇయర్ కొంచెం స్పెషల్గా అనిపించింది.
మ్యారేజ్ అయ్యాక కూడా నా బుక్స్ మా హస్బెండ్ ల్యాప్టాప్ అయితే పెట్టారు. కానీ ఈ ఇయర్ నుంచి అయితే మా పాప బుక్ అయితే పెడుతున్నాను. తన స్కూల్లో అయితే ఇంకా జాయిన్ చేయలేదు, ఇంకా 2.5 ఇయర్సే కాబట్టి అప్పుడప్పుడు నేను ఈ విధంగా బుక్లో అయితే చూసి చెప్తా ఉంటాను. సో అందుకైతే ఈ బుక్ తీసుకున్నాము. ఇంకా ఆ బుక్ను కూడా అయితే దేవుడి దగ్గర పెట్టేశాము.
హడావిడి.
లేకుండా సింపుల్గా ఇంట్లో ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నాము. ప్రశాంతంగా ఇంట్లో పూజ అయిపోయిన వెంటనే గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసాము. చేసుకున్న అక్షింతలు తలపైన వేసుకోండి, చంద్రుణ్ణి మాత్రం చూడకండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.